Padmalatha mystery case ముప్పై తొమ్మిది ఏండ్ల మౌనం విడిచే సమయం వచ్చిందా? ఒక పవిత్ర క్షేత్రం, వేలాది భక్తుల నమ్మకం, ఇక్కడ వందల హత్యల చీకటి చరిత్రతో వార్తల్లోకి ఎక్కింది. ఇది కర్ణాటక రాష్ట్రంలోనే ధర్మస్థలం ఆలయం ప్రాంగణంలో జరిగినటువంటి సంఘటన. అక్కడ పనిచేసే ఒక వ్యక్తి ఇరవై ఏళ్ల తర్వాత దారుణమైనటువంటి నేరాన్ని వెలుగులోకి తెచ్చాడు. ధర్మస్థలం పశ్చిమ కనుమల చల్లని ఒడిలో ఎనిమిది వందల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి తీర్థయాత్ర స్థలం. ప్రతిరోజు వేలాది మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. అయితే అదే ధర్మస్థలం ఒక కార్మికుడు తన మౌనం విడిచి చెప్పినటువంటి కథతో ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం. ఈ వ్యక్తి పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఆలయంలో పనిచేసేవాడు. ఇప్పుడు చెబుతున్నటువంటి నేను వందల మృతదేహాలను పాతిపెట్టాను, కొన్నిసార్లు కాల్చాను కూడా. అందులో చాలా మంది బాలికలు, మహిళలు, అలాగే లైంగిక వేధింపులకు గురై హత్య చేయబడ్డారు. రెండు వేల ఇరవై నాలుగు జులై నాలుగున అతను కోర్టులో హాజరై భయంకరమైనటువంటి వ్యాఖ్యలనైతే చేశాడు. నేను మృతదేహాలపై గాయాలను చూశాను, గొంతు పిసికినట్లు, అలాగే యాసిడ్ గాయాలు, చిన్న పిల్లల దేహాలపై ఘోరమైనటువంటి సంధానాలను చూశాను. వాటి అన్నిటినీ పారవేయకపోతే నన్ను కూడా చంపేస్తానని బెదిరింపులు. ఇప్పుడు ఇవన్నీ కూడా బయటికి వస్తున్నాయి. ఇదే ప్రాంతంలో గతంలో వందల నిరసనలు కూడా జరిగాయి. అది పంతొమ్మిది వందల ఎనభై ఆరు పద్మలత కేసు, రెండు వేల పన్నెండులో పదిహేడేండ్ల సౌజన్యపై అత్యాచారం. ఇప్పటికీ న్యాయం జరగలేదు. ఇప్పటికే ఈ ప్రాంతంపై సీక్రెట్ క్యాబినెట్ ఆఫ్ క్రైమ్ అని కూడా అభిప్రాయాలు కూడా వస్తున్నాయి. ఇప్పుడు ఆ కార్మికుడు చెప్పింది చూస్తే ఇదంతా కేవలం ఒక వదంతి కాదు. ఒకసారి పన్నెండు పదహైదు ఏండ్ల బాలిక శవాన్ని పాతి పెట్టినట్టు కూడా చెప్పాడు. మరోసారి ముఖం యాసిడ్ తో కాలిపోయినటువంటి మహిళ శరీరం, ఇలా వందల సంఖ్యలో శవాలు, కొన్ని గుర్తు లేనటువంటి స్థితిలో. ఇది భగవంతుడి గుడ లేక పాపాల ఖననమా? అలాగే ఇదే స్థలంలో ఒక బాలిక అదృశ్యమైనటువంటి ఘటన మానవత్వాన్ని గజగజలాడించినటువంటి మిస్టరీగా మిగిలిపోయింది. ఒకటి కాదు, రెండు కాదు, మొత్తంగా యాభై ఆరు రోజుల నిశ్శబ్దం తర్వాత బయటపడినటువంటి పద్మలత అస్థిపంజరం ఇప్పటికీ ఎన్నో ప్రశ్నలకు తలుపులు తీస్తోంది. అది పంతొమ్మిది వందల ఎనభై ఆరు డిసెంబర్ ఇరవై రెండు కర్ణాటకలోని ఉజీరలో చదువుకుంటున్నటువంటి పద్మలత అనే పదిహేడేండ్ల బాలిక కాలేజ్ వార్షికోత్సవానికి వెళ్ళినటువంటి రోజే అదృశ్యమైంది. వారాల తరబడి కుటుంబాలు గాలించగా ఎటువంటి సమాచారం దొరకలేదు. స్థానిక పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించారని బాధితురాలి కుటుంబం ఆరోపించింది. యాభై ఆరు రోజుల తర్వాత అడవిలో చెట్ల మధ్య చేతులు కాళ్ళు కట్టినటువంటి స్థితిలో ఎముకలుగా మిగిలినటువంటి పద్మలత శవాన్ని గుర్తించారు. ఇది హత్య లేక లైంగిక కుట్రకు కారణమైనటువంటి హత్య? అప్పుడు జరిగినటువంటి ఇన్వెస్టిగేషన్, స్థానిక పోలీసుల విచారణ ప్రయోజనరహితం. జనం ఆందోళన వ్యక్తం చేయడంతో కేసు సిఐడికి బదిలీ జరిగింది. కానీ సిఐడి విచారణ కూడా దిశ లేకుండా ముగిసిపోయింది. దాంతో పద్మలత కేసును మూసివేస్తూ ప్రమాదవశాత్తు మృతిగా పేర్కొన్నారు. ఇది న్యాయమా? ఇప్పుడు విచారణ ప్రారంభమైంది. ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ ఈ విషయాన్ని పరిశీలిస్తోంది. ఇప్పుడు విశ్రాంత సిబిఐ సిబ్బంది సుజాత భట్ తన కుమార్తె అనన్య రెండు వేల మూడులో అదృశ్యమైందని, ఇప్పుడు అసలు నిజం వెలుగులోకి వస్తుందేమోనని ఆశపడుతున్నారు. ఆమె ఏమంటోందంటే, నా కుమార్తె యొక్క అస్థి పంజరాలనైనా నాకు ఇప్పించండి, ఎందుకంటే నాకు ఒక అంతిమ వీడ్కోలు ఇచ్చే అవకాశం ఇవ్వండి అని వాపోతుంది. ముప్పై తొమ్మిది ఏండ్ల మౌనం ఇప్పుడు గొంతు వేయాల్సినటువంటి సమయం. ఈ కేసును తిరిగి తెరిచి బాధిత కుటుంబానికి న్యాయం జరగాలి. ఇది కేవలం ఒక కథ కాదు, ఇది వందల ఆత్మల శ్లోకం. ఇది భయానికి నోరున్నప్పుడు మనకు తెలుసుకోదగినటువంటి నిజం. ఇప్పుడు సమాజం ప్రశ్నిస్తోంది, నిజం వెలుగు చూస్తుందా? బాధిత కుటుంబాలకు న్యాయం జరుగుతుందా? ఈ కథ నిజమైతే ఇది భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోనే చరిత్ర అత్యంత భయంకరమైనటువంటి నేరంగా మిగిలిపోతుంది. మీరు కూడా ఈ ఘటనపై ఏమనుకుంటున్నారు? నిజం వెలుగులోకి రావాలంటే మన వంతు గొంతుని వినిపించాలి. మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో చెప్పండి.